3వ తారీఖు అట్నే ఇచ్చి నువ్వు ఎట్ట చేసావో అట్నే చేస్తాను మనిషి మీద.
ఇప్పుడు చెప్పిండు చెప్పాడు కదా.
ఆగు, ఏంది ఊరుకునేదే?
నువ్వు ఊరుకోరా సార్.
మనిషి మీద చేస్తాంటే
కొట్లాడుకొస్తే ఏదైనా జరుగుద్ది భయ్యా, చెప్తున్నా.
ఆ పొద్దు రేపు పొద్దున్న చేస్తాంటే
కొట్లాడుకొస్తే ఏదైనా జరుగుద్ది భయ్యా, చెప్తున్నా.
ఆ పొద్దు రేపు
తమాషా.
ఇగో అన్న.
Hey hi friends, welcome back to our channel Prakasam pranks. Prank అయితే అదిరిపోయింది. వీడియో కంటెంట్ ఏంటంటే, మనం ఎవరి దగ్గర అప్పు తీసుకున్నప్పుడు ఆ అప్పు కోసం మన దగ్గరకు వస్తారు కదా, వసూలు చేసుకోవడానికి వచ్చినప్పుడు మనం ఎలా రియాక్ట్ అవుతాం ఎలా అని చెప్పేసి నేను మీకు వీడియో రూపంలో చూపించాను. మనం ఒకళ్ళ దగ్గరికి వెళ్ళాము డబ్బులు ఇవ్వాలి అని చెప్పేసి, వాళ్ళ రియాక్షన్ని మీకు నేను వీడియోలో చూపించాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అబ్బాయి డబ్బులు తీసుకున్నాడు నా దగ్గర,
ఏం తీసుకున్నా?
20,000 తీసుకున్నాడు. 20,000.
20,000.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఏడు అనేడే.
ఒక సీక్రెట్ చెప్తాట్రా ఏంట్రా మరి, 20,000 డబ్బులు తీసుకొని ఇంతవరకు ఫోన్ ఎత్తకుండా ఉన్నాడు. నేను ఇంకొకరి దగ్గర అప్పు తీసుకొని వచ్చి నేను మీ వాడికి ఇస్తే ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తట్లా.
మరి మాకు చెప్పలేదు మరి.
రూపాయి బిల్ల ఫోన్ చేస్తే నేను రాత్రి ఏమో మాట్లాడేది తెలుసా, ఏం చేసుకుంటావు ఏం చేసుకుంటావు చేసుకోపో అని చెప్పని మాట్లాడుతున్నా. నాకేం వరకు వచ్చినాయి డబ్బులు 20,000.
అదే అదే
మహేష్ ఒకసారి అబ్బాయి ఫోన్ చేయి, నా ఫోన్ అసలు ఎత్తట్లేదు 4 రోజుల నుంచి.
చేయరా
వాడు ఏ ఊరికైనా అట్నే చేస్తా ఉంటాడు అయ్యా, మాకు చెప్పడు అసలు వాడు.
మాకు ఎవరు చెప్పరు.
మాకు చెప్పడు.
స్విచ్ ఆఫ్ అయిందన్న సెల్.
ఇప్పుడు ఏమైనా రేపు ఇస్తానన్నా ఇలా దొరకలేదని చెప్పిన మాకు చెప్పాలి అసలు పోయేమో.
అందరికి సిమెంట్ బత్తాలు ఇప్పియటము, అన్నీ ఫోన్ ఇప్పియటము అన్నీ చేస్తా ఉంటాడు.
బయట ఏమన్నా చూడిపోరా. కాదు బాబాయ్, ఇట్లా చేస్తే ఎట్టా?
అదే కదా, మాకన్నా చెప్పుంటే మాకు ఎట్లక్కడ చెప్పొచ్చింది.
అడుగు, వస్తున్నాడు అడుగు. ఏట్రా
ఏమైంది?
డబ్బులు ఏం చేసినరా?
నేనేం చేసిన?
మరి ఎవరికి ఇచ్చినా?
నాకు బెట్టింగ్, క్రికెట్ బెట్టింగ్ ఆడతాను.
యాడ పెట్టు చక్కరే.
క్రికెట్ బెట్టింగ్
మరి ఆ మాట వాళ్ళ కాడ తీసుకున్నా చెప్పినా, నాకు చెప్పినావా?
చెప్పలా.
మరి చెప్పకపోతే ఇప్పుడు ఏడదాకా చెప్తావు వాళ్ళకి?
నువ్వు డబ్బులేదా బాయ్, నువ్వు డబ్బులు ఎన్ని రోజులు అవుతావు? నువ్వు డబ్బులు తీసుకొని ఇంటి దగ్గర తెచ్చుకుంటావు మనిషిని.
ఇస్తా కదా ఖచ్చితంగా ఇస్తా కదా.
ఏం తెలిసేది?
ఏంది ఇచ్చేది?
చెప్పు, వరి చెప్పు, ఇప్పుడు పలానా రోజు చెప్పు.
ఏంది ఇస్తా కదా, ఇస్తా కదా. ఏంది
ఏంది బాబా ఇచ్చేది? ఫోన్ చేస్తే అసలు ఫోన్ ఎత్తట్లేదు, సమాధానం ఎత్తట్లేదు.
మరి ఫోన్ చెప్పాలిగా, వరి చెప్పాలి.
ఏ తమాషా తమాషా చేస్తున్నావా?
డబ్బులు తీసుకున్నా ఊరికయ్యా, ఊరుకో.
ఫోన్ ఎందుకు చేసినా?
ఏ 20,000 చిల్లర బ్యాంకులా కనిపిస్తున్నా నీకు?
ఇస్తా కదా డబ్బులు.
వద్దు, అదే ఇస్తారు, ఇస్తారు, ఊరుకో.
అది చేతేస్తున్నావు ఏంది అట్లా ఆయన మీద?
చెయ్యక ఏం చేస్తారా మా డబ్బులు వేయాల్సి ఉంటే?
అయితే చేదేస్తావా?
చెయ్యి కాదు ఏదైనా చేస్తా ఇప్పుడు ఈ అబ్బాయి మీద. తమాషాలు చేసి తమాషాలు చేసిన
అంటే చేదేస్తే డబ్బులు వస్తాయి
అన్న డబ్బులు ఇస్తా పోన్నా, ఇంకెందుకన్నా?
నువ్వు చెప్పు, న్యాయం చెప్పు. నువ్వు నీకు పెద్ద మనిషి కూర్చుంటే కదా కొడుకు చెప్పుకోవద్దా నువ్వు సమాధానం?
ఇస్తాలే 10 రోజులు, 10 రోజులు ఇస్తాను.
ఎప్పుడు ఇచ్చేది? రూపాయి 2 రూపాయలా?
10 రోజులు ఇస్తాను పోమ్మా, నేను ఎక్కువ ఇస్తా పోయి అడుగుతా నీకు.
మాకు మా అమ్మ ఇవాళ బాగాలేదు, హాస్పిటల్లో కట్టాలా అది అని చెప్పి తీసుకొచ్చింది డబ్బులు.
రవి ఫోన్ చేయి.
అడుగు.
ఏంది చేసేస్తుండ మీద?
సరే ఇస్తాలే.
రవి ఫోన్ చేయి.
ఏం కాదు.
అయ్యా ఇస్తాలే పోయి 10 రోజులు నేను ఎక్కువ ఇస్తా పో కదా.
ఆ? ఎంతే ఏం తమాషాలు చేస్తున్నావు? తమాషాలు
అన్నా, చేయి చేసుకోవద్దు అన్న, అంతే అన్న.
ఊరుకో, తాగబాకు.
చేసుకునేది ఏంది? డబ్బులు తీసుకున్నప్పుడు ఏమైంది?
సరే నేను ఇస్తాలే,
చేసుకునేది ఏంది? వాళ్ళ అమ్మ నాన్న బాగాలేదని చెప్పి డబ్బులు తీసుకొని ఇంతవరకు నాకు రూపాయి బిల్లు ఇలా.
నేను ఇస్తానన్నా, నేను ఇస్తాను పో.
మూడో తారీఖు ఇచ్చేస్తాను కంపల్సరీగా.
ఓయ్, నాకు
ఏయ్
మూడో
తమాషాలు చేసావు అనుకో.
ఇస్తాను, నాకు ఇస్తాను.
తారీఖు తెచ్చిస్తాను పో అంతే.
తెచ్చేస్తాను.
ఏం ఓయని అడుగుతున్నావు ఏంది?
మూడో తారీఖు.
కాదులే,
అంటే డబ్బులు ఇచ్చి మేము ఎదవలం అయ్యామనే?
కాదు నువ్వు డబ్బులు ఇచ్చినా కూడా డబ్బులు తీసుకో కానీ మనిషిని మేము కొట్టబాకు అది.
మనిషి నేనేం కొట్లా, పట్టుకున్న మనిషిని నా డబ్బులు నాకు ఇయ్యని.
మరి అదే కదా, అదేలే నేను ఇస్తానన్నా, నీకు ఒప్పుకున్నా కానీ నేను ఇస్తా. అది నేను 10 రోజులకి ఇస్తాను నీకు.
ఎప్పుడు ఇస్తావు? ఇప్పుడు వడ్డీ ఏంది? 30,000 కట్టాలి.
వడ్డీ 30,000 వచ్చింది.
30,000 నెలకి, 10,000 ఎక్స్ట్రా.
అదే
అదంతే నా వడ్డీ అంతే. మనిషి ఫోన్ చేస్తే ఫోన్ సమాధానం చెప్పకుండా నువ్వు
అది కరెక్ట్, అది తప్పేలే, అది తప్పే.
ఏం తప్పు? కొడుకు ఇప్పుడు కూడా సమాధానం చెప్పట్లా నువ్వు.
మరి చెబుతున్నా వాడు ఇస్తానంటున్నా కదా, నేను ఇస్తానంటున్నా కదా, వాడుగా ఇచ్చే నేను ఇస్తానంటున్నా కదా.
అడుగు అసలు ఎందుకు తీసుకోండు ఏంది ఎప్పుడు వస్తావు అడుగు కరెక్ట్గా.
ఇప్పుడు నేను ఇస్తానంటున్నా
నువ్వు చెప్తే నమ్మను బాబాయ్, వాడిని చెప్పమను.
ఎప్పుడు ఇస్తారా?
నేను మూడో తారీఖు ఇస్తే,
3వ తారీఖు.
మూడో తారీఖు ఇస్తాలన్నా. మూడో తారీఖు వచ్చిన అన్న.
3వ తారీఖు పోతే ఇంట్లో వస్తువులు లేకపోతా.
సరే పో, పో. ఈ లోపల ఇస్తాము.
అసలు మిమ్మల్ని నమ్మటానికి లేదు కానీ ఇప్పుడే నాకు ఆ టీవీ ఏదో టీ అండి, ఫ్రిడ్జ్ ఏదో టీ అండి లేకపోతా. ఎందుకు?
ఏమన్నా
ఏముండేది ఏంది?
డబ్బులు తీసుకున్నానా?
20,000 రూపాయి 2 రూపాయలు కాదు, 20,000 రూపాయి 2 రూపాయలు కాదు.
సరే 20,000 ఇస్తామంటున్నా కదా.
సరేలే అన్న, ఇప్పుడు ఇంట్లో వసూలు చేసుకోపోతే ఏమొచ్చింది? ఆ టైంకి ఇస్తాంలే, 3వ తారీఖు అట్రా మరి.
మరి ఇప్పుడు ఎన్ని రోజులు అయినాయి కమ్మా.
మీరు ఇంటి దాకా వచ్చేది నాకు అర్థం కాదు.
కాదా బాయ్, అసలు ఇంటి దాకా వచ్చేది ఏంది?
నా
ఇంటి దాకా వచ్చేది నాకు
ఇంటి
20,000 రూపాయలు
అర్థం కాదు.
దాకా వచ్చేది ఏంది?
కాలేసేది
డబ్బులు తీసుకున్నప్పుడు నీకు తెలీదా?
ఇస్తా కదా ఫోన్ చేసి.
డబ్బులు తీసుకున్నప్పుడు నీకు తెలీదా?
నేను ఇచ్చే తీసుకున్నా మరి డబ్బులు తీసుకున్నప్పుడు ఇంటికి మీరు ఆనే అడగాలి మరి.
తీసుకున్నావు, ఫోన్ ఇస్తే తెలీదా నీకు?
ఫోన్ అయితే నేను ఎందుకు చేస్తట్లా ఫోను?
పోయా ఇదిగో
బాబు తిక్కర రేపుతే
అదే అన్న,
ఫోన్ ఎందుకు కట్టిందో నాకు అర్థం కాదు.
కొడతా చెప్తున్నా.
చెయ్యబాకన్నా, నువ్వు చేయకుండా మాట్లాడు.
ఏంది చేసేదండి?
డబ్బులు కావాలి నీకు, డబ్బులు ఇస్తాం అంతే.
సంపుతా సంపుతా ఏడా చెప్తున్నా.
డబ్బులు కావాలి నీకు, డబ్బులు కావాలి కదా, ఆ టైంకి రా, డబ్బులు
ఏం చేస్తారు?
చంపేది నాకు మరి చంపేది
ఇస్తాం పో.
నాకు ఇస్తా,
నేను చంపుతున్నారు.
నా సంగతి తెలియదు, సావదంతా చెప్తున్నా.
ఇస్తా కదా నేను డబ్బులు.
ఇస్తాను పో,
ఏంది ఇచ్చేది?
నేను ఫస్ట్ మూడో తారీఖు ఇస్తానన్నా కదా, మీరు
నీకు ఇస్తాను.
3వ తారీఖు ఇస్తా అన్నా
ఇంటి దాకా వచ్చేది నాకు అర్థం కాదు.
నన్ను నమ్ము, నన్ను నమ్ము.
కదన్నా, ఇంకెన్ని, ఇంక 2 రోజులే కదా, ఇంకా 2
డబ్బులు ఎట్టి
నువ్వు చేయదులు,
రోజులే
ఏం వదలు.
నువ్వు చేయదులు.
కదన్నా, ఇంకా 2 రోజులే కదా, ఇంక 2 రోజులే కదా వదులు.
కాదు, మా నాన్న ముందు కాదు, ఒక నిమిషం, మా నాన్న ముందు వచ్చి కాళ్ళు పట్టుకోమంటివే.
ఎవరు
మా నాన్న ముందు, మీ నాన్న ముందే పట్టుకున్నా.
కాల్ రండి, నేను మూడో తారీఖు కడతానన్నా కదా, నాకు అర్థం కాదు.
సరే మాటకే వచ్చిన కానీ మాటకే
మా మగోడు అయితే మా నాన్న ముందు వచ్చి కాళ్ళు పట్టుకోమంటున్నాడు.
అవన్నీ అవసరం అనవసరం మాటలు అది.
నేను కడతానన్నా కదా.
అయ్యా
కాలు పోగొట్టుకుంటున్నాడు
ఇప్పుడు కాళ్ళ పట్టుకున్నా మరి ఏం చేస్తాడు?
ఏం చేస్తారు బాబు
ఏ
అన్న. ముందు నువ్వు కాలు వదులు అన్న, నువ్వు
వాడు, ఏం చేస్తాడు?
నేను మూడో తారీఖు కడతా కంపల్సరీగా పోనాడు.
సొక్క వదులు ముందు, నువ్వు సొక్క వదులు అన్న,
మూడో తారీఖు కడతా, మీ ఇంటికి దాకా
భయ్యా
వదులు సొక్క వదులు.
వచ్చేది కాదు మీరు.
మాకు చెప్పి నువ్వు ఇచ్చినవా? నాకు అది చెప్పు నువ్వు. మాకు చెప్పి ఇచ్చినవా నువ్వు? మాకు చెప్పి మా పిల్లడు ఇచ్చినవా?
సరే ఇవన్నీ ఎందుకు మాటలు మాటలు చెప్పు, ఊరుకు నువ్వు లేకుండా ఇస్తాను
చెప్పి కాదు మీ అమ్మ దగ్గర చెప్పి కాదు.
మాకు ఇస్తానన్నాడు కదా 3వ
జెండా
ఇగో 2వ 3వ
తారీఖు. 3వ
మరి
తారీఖు ఇస్తామని చెప్పు మరి ఆయనకి.
తారీఖు ఇస్తానన్న గొప్ప, 3వ తారీఖు ఇస్తానంట కదా, ఇప్పుడు 3వ తారీఖు ఇస్తానంట కదా. నువ్వు పిల్లవాడు కనుక
తమాషాలు ఏందమ్మా?
అన్నా ఇస్తా
పిల్లోడు తాగొద్దు.
పిల్లల్ని ఎందుకు తాగకూడదమ్మా? డబ్బులు తీసుకున్నప్పుడు తెలీదా?
తీసుకుంటే డబ్బులే వసూలు చేసుకో, అంతవరకు పిల్లోడు మాత్రం తాగొద్దు నువ్వు.
ఏ బాగుందే డబ్బులు ఇచ్చి ఇప్పుడు నేను ఆ రోజు నటన ఎట్టా?
మరి అంతే, మరి నువ్వు ఇచ్చి పంట పని ఉందయ్యా.
మా అమ్మకు బాగాలేదు, హాస్పిటల్ పోవాలా, 20,000 డబ్బులు ఇయ్యి అది అని చెప్పి తీసుకుపోయిండు.
మరి అది చేసుకోండి ఒకవేళ అవసరానికి మాట్లాడటం అవసరమా?
తీసుకుపోయినాడు ఇయ్యాలి కదా.
బాయ్.
తమాషా చేసిన
ఇస్తా.
ఇదిగో అన్నా,
ఇచ్చేది ఏంది ఇచ్చేది అంట మూడో తేదీ.
ఇస్తా మూడో తారీఖు ఇస్తాను అంటున్నా, మూడో తారీఖు ఇస్తాను అంటున్నాను కదా. నేను ఇస్తానా నీకు?
నా సంగతి తెలియదు మీకు చెప్తున్నా.
నేను ఇస్తానన్నా నీకు.
ఏంది ఇచ్చేది నా తెలియదు. ఇప్పుడు 30,000 డబ్బులు కడితే నేను పోయేది.
అన్నా ఇన్ని రోజులు ఆయన రెండు రోజులు ఆగిపోనా మూడో తారీఖు దాకా.
ఇప్పుడు ఆడ
యాడ నుంచి వస్తే తీసుకునేటప్పుడు యాడ నుంచి వస్తే ఏంది
ఇప్పుడు వడ్డీగా ఏమన్నా అడగద్దు అమ్మా. ఇప్పుడు నేను అడగద్దు, ఏమన్నా అడిగి జరగద్దు.
ఇస్తా, మూడో తారీఖు ఇస్తా.
తాట తీస్తా చెప్తున్నా, ఏమనుకుంటున్నావు?
అన్నా మూడో తారీఖు అన్నా, మూడో తారీఖు ఇస్తాను అన్న, వెళ్ళన్నా.
సరే సరే, మూడో తారీఖు ఇస్తా కదా.
ఏం సరే సరే ఇచ్చేది కాదు, ఇప్పుడు నా డబ్బులు కడితే నేను పోయేది.
డబ్బులు ఇటానికి
ఇప్పుడు మీరు ఏం చేస్తున్నా నాకు తెలియదు. నేనైతే ఎన్ని నుంచి పోను. నా 30,000 డబ్బులు ఇచ్చి పోతారా, తీసుకుపోతారా తీసుకుపోరా?
చూసా కూడా అన్నం ఎట్ట తిని
30,000 ఇస్తేనే పోతా, లేకపోతే నేను పోను.
ఏం 20,000 30,000
సరే నేను చేస్తాను పో.
ఇప్పుడు వడ్డీ 10,000.
ఎన్ని రోజులు ఇస్తే, ఎన్ని రోజులు అయింది డబ్బులు ఇచ్చి? ఎన్ని రోజులు అయింది?
నెల అయింది.
నెలకు నీకు మళ్ళీ 10,000 వస్తాయి నీకు వడ్డీ.
నెలకు 10,000 నా వడ్డీ అంతే.
ఏడ లేదు. ఎంత అయ్యా నీకు అసలు వడ్డీ?
నెలకు 10,000 అమ్మా.
ఇస్తా.
అన్నా
మసాలా చేసినావంటే మసాలా చేసినావంటే
నువ్వు తాపుకుని పిల్లడు పైకి నీకు రూపాయి కూడా రాదు. నేను చెప్తాను, రూపాయి కూడా ఇయ్యను నేను.
ఏంది ఇరా డబ్బులు?
నువ్వు చెయ్యి చేసుకుంటే రూపాయి కూడా ఇయ్యను. పో చెప్పుకో, ఎవరికో చెప్పుకోపో. పో.
ఏంది ఇంతేనా మాట్లాడేది మీ ఇంటికి వస్తే?
నువ్వు అంతే మరి మాట్లాడు అంతే మరి. తాపుకుని పిల్లడి మీద ఏంటంటే
మీ ఇంటికి వస్తే ఇంతేనా మాట్లాడేవి?
ఏందిరా ఏం మాట్లాడవా
మనకాడు పోయాను, నాకు అర్థం కావట్లా. పిల్లడి మీద ఎందుకు దూకుంటా
నువ్వు గమ్మున ఇట్రా పగరా.
నువ్వు? ఏంది అది మాట్లాడవా?
మరి? పిల్లడి మీద దూకటం ఎంత ఆయన?
మరి తీసుకున్నప్పుడు అడగరా?
మరి డబ్బులు అంట, డబ్బులు అంటే
అంటే ఇప్పుడు ఆడగా జాన చేతిగా ఇప్పుడు చెప్పదు.
మరి చెబుతున్నా వైన ఎత్తనా చెబుతుంటే
డబ్బులు ఇయ్యమన్నా, డబ్బులు
చెప్పు అయితే చెప్పు,
నువ్వు మాటలు మాట్లాడుతావా?
ఇయ్యమన్నా. మరి
అయిపోయింది చెప్పు అయితే పోయి.
సోది మాటలు మాట్లాడినా
చెప్పు, పోయి నువ్వు చెప్పు.
ఏందబ్బాయ్ నువ్వు ఇయ్యో నాకు తెలియదు.
ఇస్తానన్న మూడో తారీఖు.
ఇప్పుడు నా డబ్బులు కడితే నేను నుంచి పోయేది.
నువ్వు ఎత్తానంటే ఇంకా నువ్వు ఏమంటావమ్మా?
నేను కేసు దింగుతా చెప్తున్నా మీ మీద. కేసు దింగుతా మీ అబ్బాయి మీద.
కేజీకి ఇస్తాను పోనా?
కేసు ఏంది? రూపాయి 2 రూపాయలు కదా, 20,000 అది.
అది ఇస్తానంటాడు, 30,000 ఇస్తాను ఇస్తానంటాడుగా.
ఇప్పుడు వడ్డీ 30,000.
ఇప్పుడు ఇస్తానంటాడుగా.
నెల అయింది. ఇప్పుడు నెల నుంచి ఇస్తానేమంటున్నాడు.
నెలైందా?
ఎన్ని రోజులు ఆగాలి నువ్వు చెప్పు.
ఇప్పుడు నన్ను ఒప్పుకోలేదంటే నువ్వు నన్ను ఒప్పుకో, నన్ను ఒప్పుకో. నువ్వు 3 తారీఖు అదే
ఏందమ్మా ఏంది మీ అబ్బాయి పరిస్థితి?
ఆయన చెబుతున్నాడు కదా, ఇంక నీకేం బాధ?
అప్పుడు ఏం నాకేంది నువ్వు ఇయ్యమో ఏం చేసుకుంటూ చేసుకుంటుంటే
ఈ పని ఎంత నువ్వు మరి తేప తేప పైకి దూతుంటే మరి ఎట్ట ఇంత ఊరుకుంటా?
పైకి దూకటం కాదు, తన్నుతా.
ఎందుకు దాంతో అన్న? నీ డబ్బులు ఇస్తే దాంతోవా?
ఏందనేది నీ రూబాబు ఏందబ్బా?
నా రూబాబు
అయ్యో
నీ రూబాబు ఏంది?
కాదన్నా, డబ్బులు ఇస్తే దాంతోవా నువ్వు?
ఏం చేస్తారు మీరు?
కాదన్నా, ఇప్పుడు మూడో తారీఖు ఇస్తాను కదా, మూడో తారీఖు రా నువ్వు. నువ్వు వచ్చి తా మనుషులు ఊరకు మా ముందు చేసుకుంటున్నావు. ఆ డబ్బులు ఇయ్యమా మీకు? యాడికి పోతాం డబ్బులు?
నువ్వు ఎట్రా దగ్గర, నువ్వు దగ్గర్రా, నువ్వు దగ్గర్రా,
దగ్గరికి వచ్చేది
ఎందుకురాయా
నువ్వు దగ్గర్రా.
దగ్గరికి వచ్చేది కాదన్నా. ఇప్పుడు ఏంది
మాటలు మాట్లాడుతుంటే
ఆగు, ఏం తమాషా చేస్తున్నావు ఏంది?
నీకు ఎన్నో తారీఖు ఇప్పుడు?
2 రోజులు ఆగన్నా, 2 రోజులు ఏంది బాబాయ్, 2 రోజులు ఆగు.
తమాషాలు చేస్తున్నావు ఏంది?
2 రోజులు ఆగిన తర్వాత అప్పుడు వచ్చి మాట్లాడు నువ్వు. నేను చదువుతాను కదా, పో, నేను ఇస్తాను పో. అంతే, నీకు డబ్బులు నేను ఇస్తానన్నా, 30,000 ఇస్తాను రా.
యాడికి ఇస్తావు? 30,000 ఇస్తావా?
అదిగో నా ఇల్లు ఇదే పక్కన రా. ఇదే నా పక్కన ఇల్లు. నువ్వు మనిషి మీద మాత్రం చెయ్యబాకన్నా. అన్నా అన్నా అన్నా, అదే అదే నువ్వు చెయ్యకుండా మాట్లాడు అంతే.
తమాషాలు తమాషాలు చేస్తున్నాడు. తమాషాలు
నువ్వేమన్నా నేను ఇస్తానని చదువుతాను కదా, నువ్వు చెయ్యొద్దు.
చేస్తే ఏం చేస్తావు? చేస్తే ఏం చేస్తావు?
ఏందన్నా అంటే నీ మీద వేస్తే ఊరుకుంటావు నువ్వు ఊరకు నీ మీద.
డబ్బులు ఇవ్వాలి నాకు.
అదేనన్నా నేను చదువుతున్నా కదా, నేను చేస్తున్నా కదా, నేను చదువుతున్నా కదా, ఆయన కాదు ఇచ్చా, నేను చేస్తా పో.
అయ్యో చిన్న నువ్వు వాదన కానీ ఇస్తాను
అన్నా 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 ఇస్తాం అన్నాక ఇస్తాం, ఆగన్నా.
డబ్బులు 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 డబ్బులు.
నువ్వు ఈసారి మాత్రం బాగుండదు చదువుతున్నా నేను. అది
నీకు నువ్వు ఊరు అట్ట చెప్తా నీ సంగతే. ఇంటి మీదకి వస్తే నా మీద జనాలు తెప్పిస్తావా?
ఏం చేస్తున్నా
ఏందమ్మా
ఆ ఇంటి మీదకి వస్తే నా మీద జనాలు తెప్పిస్తావా?
జనాలు ఎవరు
జనాలు మేమేం చేసినా
ఇప్పుడు నన్ను ఎడతున్నాడుగా ఈ అబ్బాయి.
రాలేదన్నా నీ ఇంటి మీదకి.
ఆయన మాట్లాడా
అన్నా జనాలు ఎవరు రాలా, ఊరకు నువ్వు మీద దుంకుతున్నావు కాబట్టి అడిగా నేను అంతే.
నన్ను ఎడతున్నాడుగా.
ఎట్లా అనేది అడుగుతున్నా.
నువ్వు ఊరు బుద్ధుగు పట్టు రా, నువ్వు చెబుతా నీ సంగతి చెబుతా.
ఓ ఎందుకు మాట్లాడలేదు కానీ డబ్బులు
మాటలు కాదు, నేను ఏం చేయాలో చేసి చూపిస్తా.
అన్నా నువ్వేం చేయొద్దు ఇదిగో
సరే సరే మూడో తారీఖు మూడో తారీఖు ఇస్తా.
నువ్వు డబ్బులు ఇస్తావా? 3వ తారీఖు కాదు, ఇప్పుడు నీ కొడుకు సంగతి ఏంది?
అయ్యేనా ఇస్తానంటుంది డబ్బులు నాన్న.
మనిషి మనిషి మీద కొత్త ఏంది?
అన్నా, మనిషి మీదకి నువ్వు ఊరకు చెయ్యేస్తున్నావు కాబట్టి వచ్చినా నేను, లేకపోతే వచ్చేవాడిని కాదు నేను.
మనిషి మీద మాట్లాడ కాదు, నువ్వు పట్టుకుంటున్న వాళ్ళకి అటు అడ్డం వస్తున్నాడు. నేను అడ్డం వస్తాను కానీ కొట్టండి కానీ చేయించాను కాదు మరి.
నీ మీద నాకెందుకన్నా పగలా? అన్నా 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 ఆగు,
ఏమనుకుంటున్నావు?
నీకు 5 పైసలు కూడా నీకేమయ్యావు? నువ్వు 5 పైసలు కూడా
ఏందమ్మా 5 వయసులో కూడా ఏమంటున్నావా?
ఆ మాటగా వాళ్ళతో నీకెందుకో నేను ఒప్పుకున్నా కదా
ఊరకు
నీకు ఇయ్యాలి నీకు
వాళ్ళతో
తేడా మీదకి వచ్చేది ఏందన్నా
అంతవరకే.
దా
మనిషి మీదకి? చిన్నపిల్లలు
నువ్వు ఎట్లా అమ్మా, నువ్వు ఎట్లా?
నువ్వు వస్తున్నా
నువ్వేం తెగ మాట్లాడుతున్నావు?
నువ్వు నోరు
నువ్వు నోరు మూసుకుని దాన్ని తేప పైకి దూకుతుంటే ఊరుకుంటారా ఏంది? బాయ్ కొంచెం కొడతారా పైకి దూకే?
ఏం కర్ర ఇరిగిద్దని మాట్లాడుతుంటే బొదిరి పడొస్తే ఏం చేస్తావు ఏందన్నా?
ఏంది మరి?
నేను ఇస్తారా
నీకు బాగా ఉంటే బాగా వసూలు చేసుకో,
అన్నా అన్నా ఈసారి,
వలుస్తా ఉందనే,
వసూలు చేసుకో.
అన్నా అన్నా ఈసారి చేయొద్దు బాగుండదు
వలుస్తా ఉందనే.
మాత్రం నీకు బాగుంటుంది అబ్బాయి,
అన్నా.
అమ్మా ఇప్పుడే నీ కూడా నీ కొడతా నేను.
నీకు బాగుండదు.
ఏం చేస్తారు?
ఎందుకు కొడతా?
ఎందుకు కొడతావు అన్నా?
ఏం చేస్తారు? డబ్బులు ఇవ్వాలి.
ఎందుకు నీ డబ్బుల కోసం మనిషిని కొడితే వస్తాయా చెప్పన్నా?
ఎవరు కొట్టరు, బాగున్నాడు ఎవరు కొట్టరు.
ఇప్పుడు మనిషిని కొడితే వస్తాయా డబ్బులు?
కాకపోతే వసూలు చేసుకుంటారు. అమ్మాయి ఇయ్యాలా అని చెప్పంటే ఇయ్యాలి కదా రేపు అయ్యని చెబుతాము.
ఏం నువ్వు ఇచ్చేది? ఏ ఈ 10,000, 10,000 కాదు, 10 రూపాయలు.
మూడో తారీఖు ఇస్తా. ఇప్పుడు పోవదంట మా ఊళ్ళోకి, పోయి అడగాల కదా, ఊళ్ళో పోయి అడగాలి.
ఇప్పుడు 10 రూపాయలు.
అదే నేను అంటుంది, ఇప్పుడు దొరకవు ఊళ్ళో పోయి అడుగుతానయా అంటున్నాను. దాంట్లో దక్కొచ్చి నీకు 30,000
కొడుకు డబ్బులు లేదు, 20,000 డబ్బులు తీసుకుని సమాధానం చెప్పుకునేది లేదు.
అది తెలియదు కదా నాది ఎవరు ఇప్పుడు తెచ్చినా నాకు చెబితే నాకు అర్థమవుతుంది.
ఏం తెలియదు నీకు?
తెచ్చిన ఎవరికైనా అత్త ఇప్పిస్తా చేస్తా
మరి
అన్నా ఇయ్యం పో, ఏం చేసుకుంటూ చేసుకోపోనా?
ఉంటాను లేపో.
ఇయ్యం పో, డబ్బులు ఇయ్యను, ఈయన పో, ఏం
చిన్నప్పా
నువ్వు
చేసుకుంటూ చేసుకోపో. ఏంది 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 ఈయన డబ్బులు ఈయన, ఏం చేసుకుంటూ చేసుకోపో.
ఆగు ఆగు ఆగు, నువ్వు ఆగు బాబు, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, తేలాలరా, నువ్వు ఆగు, నువ్వు తేలాలరా, నువ్వు ఆగు.
ఆగు పో, ఆగు ఆగు బాబాయ్. ఈయన డబ్బులు ఈయన, ఏం చేసుకుంటూ చేసుకోపో. ఇంటికాడ ముందు పో.
అది కాదు, ఏంది మనుషులు కొడతావా?
ఆగురా, ఏందిరా
ఎత్తాలేనా?
మనుషులు కొడతావా?
మాట్లాడేది నువ్వు? మనుషుల మీద కాదు, ఇయ్యను డబ్బులు.
ఎత్తాను, నేను కొట్టుతా, నేను ఎందుకు కొట్టుతా?
మనుషులు కొడతావా?
బొదిరిపడి వచ్చినా చూసుకున్నావు నువ్వు.
ఎత్తా పోనాగా.
నువ్వా నువ్వా నీ కొడుకు నేను తెలుసుకుంటాను బాబా.
మూడో తారీఖు ఎత్తానన్నా కదా, మూడో తారీఖు ఎత్తానన్నా కదా.
ఏంది నువ్వు ఆగు, నువ్వు ఎట్రా, నన్ను కూర్చో,
అన్నా
ఏంది చెప్పు
నువ్వు ఆగు, నువ్వు కూర్చో. నా డబ్బులు ఇస్తావా? ఇగో
అన్న.
అన్నా అన్నా అన్నా
మూడో తారీఖు ఇస్తానన్నా అంతే.
అన్నా మర్యాద వరకే ఇంకా అవుతున్నా నేను.
ఇప్పుడు నన్ను కొట్టిద్దురా? అబ్బాయి కొట్టడానికి వస్తున్నాడుగా.
ఎందుకు కొడుతున్నావు? వాడు తప్పిస్తాను కానీ
కొట్టడానికి వచ్చిన డబ్బులు ఇప్పించుకోకుండా నువ్వు ఇంటికి ఏంది ఏందన్నా ఏంది ఏంది
నీకు తాడు చేస్తా చెప్తున్నా, ఏమనుకుంటున్నావు?
దా చిన్న
తిక్క తిక్కేసాను కానీ
కొట్టడానికి వచ్చిన మనుషుల్ని బదిలిపడితే ఏం చేస్తావేంది?
ఊరుకరే, ఊరుకా ఊరుకరే.
ఏం చేస్తా?
ఆగు.
శాలరీ లేసుద్ది.
ఏంది ఆ లేపినప్పుడు చూసుకుందా పో.
పోయావు.
ఇప్పుడైతే
శాలరీ లేసుద్ది నా మీదకి
దా అమ్మా,
ఇంతసేపు మర్యాదగా అన్నాను మాట్లాడుతుంటే డబ్బుల గురించి నీకు ఇయ్యనన్నమా డబ్బులు
ఎవరు వచ్చినా కూడా. ఇప్పుడు 20,000 డబ్బులు తీసుకున్నామ్మా, ఇయ్యాలి కదా.
ఇస్తాడన్నా? ఇప్పుడు లేకుండా అట్టిస్తాడు. ఇప్పుడు ఇంటి మీదకి వచ్చి కొడితే అన్నా అన్నా చెయ్యొద్దన్నా.
మూడో తారీఖు ఇస్తాం. మూడో తారీఖు ఇస్తాం పోను.
దా దా ఇస్తాను కదా.
చెయ్యి కొట్ని కొడితే కొట్ని
దాయా
ఏంది కొట్టేది? ఏంది కొట్టేది?
కొట్ని కొట్ని
బాబాయ్ ఇప్పుడు ఏంది,
ఈ అమ్మదం మీరు చేసిన పని
కొట్ని మేమేం చేస్తాం?
ఎంత పోయి పోలీస్ స్టేషన్ ఏమంటావా?
ఎందుకు నాన్న డబ్బులు తీసుకున్నా? డబ్బులు ఇస్తాను నాకు ఇస్తాను.
రే ఫోన్ ఏంటి సార్, ఫోన్ చేస్తాం. ఇది మన అసలు మీదకి వస్తున్నారు కొట్టడానికి.
అన్నా. ఇప్పుడు నువ్వే వచ్చి నువ్వు ఎవరు రాలేదన్నా.
అన్న కొట్టడానికి ఎవరు రాలేదన్న.
ఓకేలే సరేలే, నేను డబ్బులు
వాళ్ళు ఫోన్ చేస్తే ఎవరు కొట్టరు, నాకు అర్థం కాదు.
సరే చేసుకొని చేసుకొని
ఇచ్చినందుకు న్యాయం జరిగింది. ఎట్రా బాబాయ్ ఫోన్ చేస్తే మాట్లాడుతురా ఎట్రా, లేకపోతే
వాళ్ళు
నీ తిక్కను. ఎట్రా సార్కి ఫోన్ చేస్తున్నాను, నా మీద కొట్టడానికి వస్తారు మీరు.
నీ మీదకి ఎవడు కొట్టడానికి రాలేదన్నా.
మేము ఎందుకు వచ్చినాము కొట్టడానికి?
నువ్వు ఇంకా మాట్లాడితే బాగుండదు చదువుతున్నా.
నువ్వు కొట్టడానికి వచ్చావు మా మీదకి.
నీ మీదకి ఎవడు కొట్టడానికి రాలా.
మరి నువ్వు మేకుండా బా, నువ్వు బా, అందరు బా.
ఏం మెలకుండా వచ్చేదండి? వాళ్ళు కొట్టడానికి వస్తారండి.
ప్రసాద్
రాకూడదు
సార్ నమస్కారం సార్, నేను Kishore ని. సార్ మరి నాకు ఈయన అబ్బాయి 30,000 డబ్బులు చేస్తుంటే నా వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళ నాన్న వాళ్ళ కొడుకు వాళ్ళ అన్నోళ్ళు నన్ను కొట్టడానికి వస్తున్నారు సార్. ఒకసారి మీరు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి సార్. సార్ ఆయనతో మాట్లాడండి సార్.
ఏ ఊరు?
బల్లపాలెం సార్, మాట్లాడండి. వాళ్ళ నాన్నతో మాట్లాడండి సార్.
సార్.
ఏ ఊరండి అది?
మీ చిన్న వీరాడు సార్,
నన్ను కొట్టడానికి వస్తున్నారు సార్.
మీ చిన్న వీరాడా సార్,
అర్థం కాదు, అర్థం కాదు, మీ వాయిస్ కట్ అవుతుంది. ఏ ఊరు ఇది?
చిన్న వీరాడు సార్.
ఓకే.
ఇప్పుడు
మండలం తాలూరు, తాలూరు మండలం వచ్చిందా మీది?
దర్శి మండలం సార్.
దర్శి మండలం, తాలూరు మండలమా?
మాకదైతే దర్శి.
ఈ దర్శి మండలమా?
అయితే అబ్బాయి 20,000 తెచ్చిండట,
పైకిలే సిగ్నల్ వస్తుంది, పైకి పైకిలే పైకిలే సిగ్నల్ వస్తుంది, పైకి పైకిలే వినపడుతుంది
20,000 ఇయ్యాలంట అబ్బాయికి, మా కొడుకు తీసుకున్నాడంట ఆయన. ఇప్పుడు ఈ మధ్య నేను 10 రోజులు ఏదో 3వ తారీఖు ఇస్తాను అంటున్నాను.
సార్. 20,000 తీసుకుంటే ఇప్పుడు బొక్కలో ఎన్ని నెలలు వేస్తారు సార్?
లీగల్గా అయితే ఇప్పుడు వాళ్ళు నోటు రాయించినా లేదంటే డబ్బులు మీరు పలానా గడువు పెట్టి కొంత అమౌంట్ ఇచ్చినా అది ఒక 10 రోజులు గడువు పెట్టచ్చు.
రూపాయి బిల్లు ఇవ్వలేదు సార్ నాకు. వాళ్ళ ఇంటికి వస్తే వాళ్ళ నాన్న నన్ను కొట్టేస్తున్నాడు.
ఎక్కువ వాదిస్తే మాత్రం అటెంప్ట్ మర్డర్ కింద 3 నెలలు ఏ పడింది జైలు శిక్ష. తీసుకొని స్టేషన్ కాడికి వస్తావు మరి?
వస్తున్నాను సార్, ఆయనతో మాట్లాడండి సార్.
దర్శిలో రాని ఉన్నా.
సార్
సరే తీసుకో, ఆయనతో పాటు రా అయ్యా, అదేనా అబ్బాయితో పాటు రా, దర్శిరా.
అయ్యా సార్, ఎప్పుడు ఇప్పుడు రమ్మంటారా?
తీసుకొని రండి, మాట్లాడదాము. లేదంటే సెటిల్మెంట్ చేసుకొని సెటిల్మెంట్ చేసుకోండి, లేదంటే వస్తా అంటే స్టేషన్ రండి.
ఇస్తామంటున్నాం సార్, ఇప్పుడు మేము ఇస్తామంటున్నాము.
సార్ మేము స్టేషన్కి వస్తున్నాం సార్, మేము ఇప్పుడే బయలుదేరి వస్తున్నాం. మీరు ఇచ్చేది లేదు పెట్టేది లేదు.
కాదన్నా, ఇప్పుడు నువ్వు డబ్బులు ఇప్పించుకోవడానికి వచ్చినవా దేనికి వచ్చావా అన్న ఒక మాట చెప్పు నాకు. ఇప్పుడు నువ్వు డబ్బులు ఇప్పించుకోవడానికి వచ్చావా, మనిషిని కొట్టాలని వచ్చావా, దేనికి వచ్చావు కాదు?
ఇప్పుడు ఎవరు కొట్టారు? మీరు కొట్టారా నేను కొట్టానా?
నువ్వు ఇప్పుడు ఎన్నిసార్లు చేసినావు చెప్పు అన్నా. అదే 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 అన్నా, అన్నా ఈసారి ఇంకా మర్యాద ఉండదన్నా చెప్పు.
అమ్మాసాలు చేసిన సమాచాలు ఏంది ఏంది?
మర్యాద ఉండేది.
దూరం ఉండి ఆడుండి మాట్లాడు అంతే.
ఆ? నేను రా, నేను ఎందుకు వస్తాను? నా డబ్బులు ఇస్తానే నేను పోయేది దాని నుంచి.
దేనికి?
ఇప్పుడు ఏంది, ఇప్పుడు డబ్బులు ఇస్తావేవా?
నేనేనన్నా
ఇస్తారా?
ఆ?
ఏను.
ఈయన అంటున్నాడు.
ఏను పో, ఏం
ఇస్తారమ్మా రా.
ఆ?
చేసుకుంటావు చేసుకోపో, ఏం చేసుకుంటావు
ఏంది?
అయ్యో ఇస్తారా?
చేసుకోపో. అది
నేను ఇస్తాను, నేను ఇస్తాను, నీకు రా.
ఈయన అంటున్నాడు, రా నువ్వు ఇట్రా, నువ్వు వచ్చి మాట్లాడు, నువ్వు కొడుకు చేత ఇప్పిస్తానని చెప్పు, నేను పోతా.
నా
రా.
ఇప్పిస్తానని చెప్పు పోతా.
నువ్వు ఏదో ఒకటి చెప్పురా.
నేనేను ఏం చేసుకుంటా చేసుకోను.
నువ్వు దగ్గరకు వచ్చి ఇప్పిస్తానని చెప్పు, నేను పోతా.
భయపడేది నాకు అర్థం కాదు.
అరే వాళ్ళు డబ్బులు తీసుకుని లేవాడు మాత్రం నువ్వు
నాకేం సంబంధం? వాళ్ళు నాకు తీసుకున్నా కానీ నేను నేను
నువ్వు రా, నువ్వు వచ్చి మాట్లాడు, వచ్చి మాట్లాడు.
ఎప్పుడు ఇస్తావు వాళ్ళకి?
మూడో తారీఖు ఎత్తా పో అంతే.
ఎప్పుడు ఇస్తారా?
నేను ఎప్పటికైనా ఎత్తా పో అంతే. నాకు లేవు డబ్బు డబ్బులు
ఇప్పుడు ఈయన, అదిగో ఈయన అంటున్నాడు.
మరి ఇప్పుడు ఇస్తానంటే కదా నువ్వు.
నేను ఎత్తా పో.
నిన్న దాకా ఇప్పుడు ఆ అబ్బాయి ట్యాప్ ట్యాప్ పైకి దూకుతాడు ఎందుకు ఎత్తరా?
ఇప్పుడు నా అబ్బాయి చేయించిన నా మీద నేనేం చెప్తా పో పో.
ట్యాప్ ట్యాప్ డబ్బులు దూకుతుంటే దూకినాడు, డబ్బులు వసూలు చేసుకున్నాడు. ఎట్టా అయ్యా అయ్యా ఎప్పుడు
ఇప్పుడు నువ్వు అబ్బాయి చేత
నీ మాటగా ఒక మాటతో పోనరా, లేకపోతే గోల చేస్తారా?
ఇప్పుడు మా అబ్బాయి మాట్లాడమంటుందే
మాట్లాడేదాకా మరి ఇచ్చినాక అట్లా మాట్లాడతావా?
ఎవరు ఇచ్చిందాక అప్పులు తీసుకున్న వాళ్ళు ఎవరు మాట్లాడట్లేదు ఇట్లా.
డబ్బులు ఇచ్చినప్పుడు
ఈ రకం పైకి దూకుతుంటే డబ్బులు ఎవరు ఇస్తారా? పిల్లల మీద పైకి దూకుతా వెనకంగా పో, చెప్పుకోపో, ఎవరికో చెప్పుకోపో.
అది అదే ఉంది, అదే అదే ఉంది.
చూడు, ఆ మాటలు చూడు.
అమ్మ మెంటల కొత్త మేమంటుందా
మరి అంతే మరి.
మీ అబ్బాయి చేత ఒప్పి బాబాయ్, నేను పోతాను.
ఇస్తాను కదా మూడో తారీఖు.
ఈయన అంటున్నాడు.
సరే ఎత్తా పో అన్న, మూడో తారీఖు ఎత్తా.
ఆ?
అన్నా, మూడో తారీఖు డబ్బులు ఎత్తు అట్నే చేస్తాను.
ఈ పోతే అప్పుడు
నువ్వు ఎట్ట మూడో తారీఖు అట్నే ఇచ్చి నువ్వు ఎట్ట చేసావో అట్నే చేస్తాను మనిషి మీద.
ఇప్పుడు చెప్పిండు కదా, నువ్వు చెప్పాడు కదా.
ఆగు,
ఆ?
నువ్వు ఊరుకోరా సార్.
ఏంది ఊరుకునేదే? మనిషి మీద చేస్తాంటే
కొట్లాడుకొస్తే ఏదైనా జరుగుద్ది భయ్యా, చెప్తున్నా.
ఆ పొద్దు రేపు పొద్దున చేస్తాంటే
కొట్లాడుకొస్తే ఏదైనా జరుగుద్ది భయ్యా, చెప్తున్నా.
ఆ పొద్దు రేపు.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.